Hi friends, welcome back to my channel. ఈరోజు మనం parliament ఎన్నికలు ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. parliament ఎన్నికలు ముఖ్యాంశాలు రెండు వేల ఇరవై నాలుగు parliament ఎన్నికల సమాచారాన్ని ఒకసారి చూద్దాం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఎన్నికల సీజన్ ముగిసింది. దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు మొత్తం ఏడు దశల్లో ఎన్నికలు జరిగాయి. అధికార బీజేపీ కూటమికి రెండు వందల తొంభై రెండు సీట్లు, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు సాధించాయి. అలాగే స్వతంత్రులు పదిహేడు సీట్లు సాధించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన బీజేపీ ఈసారి మళ్ళీ అధికారంతో హైట్రిక్ విజయాన్ని సాధించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్ యొక్క ముఖ్యాంశాలను ఒకసారి చూస్తే, లోక్సభ ఎన్నికలు ముగియడంతో C E C chief election commissioner Rajiv Kumar ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లతో రాష్ట్రపతిని కలిసి పద్దెనిమిదవ లోక్సభకు ఎన్నికైన ఎంపీల వివరాలను సమర్పించారు. ఈసారి లోక్సభ ఎన్నికలు మొత్తం ఏడు దశలలో జరిగాయి. ఏడు దశలలో ఎన్నికలు జరిగాయి. తొలి ఆరు దశలలో వరుసగా అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు, అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి, అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది, అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు, అరవై రెండు పాయింట్ రెండు, అరవై మూడు పాయింట్ మూడు ఆరు శాతాల పోలింగ్ నమోదైంది. ఇక చివరిదైన ఏడవ దశలో అరవై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఇవి ఏడు దశలలో పోలింగ్ జరిగిన తేదీలు. ఈ ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు వేసి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఈ ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు వేసి ప్రపంచ రికార్డు సృష్టించారు. ఎంపీలపై ఈసారి ఎన్నికైన ఎంపీలపై క్రిమినల్ కేసులు ఒకసారి చూద్దాం. లోక్సభ ఎన్నికల్లో ఎన్నికైన ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో సుమారు నలభై ఆరు శాతం సుమారు నలభై ఆరు శాతం మంది పైన అనగా రెండు వందల యాభై ఒక్క మంది ఎంపీలపై క్రిమినల్ కేసులు ఉన్నాయి. తొలిసారి రెండు వందల ఎనభై మంది ఎంపీలుగా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలిసారి రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై మంది కొత్త ఎంపీలు ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంఖ్య రెండు వందల అరవై ఏడుగా ఉంది. డెబ్బై ఎనిమిది మంది మహిళా అభ్యర్థులు డెబ్బై ఎనిమిది మంది మహిళా అభ్యర్థులు ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఏడు వందల తొంభై ఏడు మంది మహిళలు పోటీ చేశారు. డెబ్బై ఎనిమిది మంది మహిళలు గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై మూడు మంది మహిళలు అభ్యర్థులు గెలుపొందారు. ఇద్దరు నేరస్తులు జైలు నుంచి గెలుపొందారు. ఇద్దరు నేరస్తులు జైలు నుంచి గెలుపొందారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నుంచి ఉగ్రనిధుల కేసు నిందితుడు ఇంజనీర్ రషీద్, అలాగే అమృత్సర్ జిల్లా అజ్నాలా పోలీస్ దాడి కేసులో వారిస్ పంజాబ్ they నాయకుడు ఏర్పాటువాది అమృత్పాల్ సింగ్లు ఈ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో జైలు నుంచి గెలుపొందిన వారి లిస్టులో ఉన్నారు. ఇక ఎక్కువ మెజారిటీ సాధించింది ఇండోర్లో శంకర్ లల్యాకి ప పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఓట్ల మెజారిటీ లభించింది. ఇండోర్లో శంకర్ లల్యాకి పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఓట్ల మెజారిటీ లభించింది. అలాగే అస్సోంలో ధుబ్రీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి రకీబుల్ హుస్సేన్కి పద పది పాయింట్ ఒకటి రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. తక్కువ మెజారిటీ తక్కువ మెజారిటీ మహారాష్ట్రలోని ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ స్థానం నుంచి నలభై ఎనిమిది ఓట్ల తేడాతో ఏక్నాథ్ షిండే వర్గానికి చెందిన రవీంద్ర దత్తారాం రవీంద్ర దత్తారాం విజయం సాధించారు, కేవలం నలభై ఎనిమిది ఓట్ల తేడాతో. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో తొంభై మూడు శాతం మంది కోటీశ్వర్లు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతం మంది కోటీశ్వర్లేనని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తెలిపింది. ఇరవై ఐదు సంవత్సరాలకే గెలుపు ఇరవై ఐదు సంవత్సరాలకే గెలుపు. బీహార్లోని సమస్తీపూర్ నియోజకవర్గం నుండి శాంభవి చౌదరి శాంభవి చౌదరి లోక్ జనశక్తి పార్టీ నుంచి ఇరవై ఐదు సంవత్సరాలకే లోక్సభకు ఎన్నికయ్యారు. అలాగే ఈసారి నోటాకు నోటాకు రెండు లక్షల ఓట్లు వచ్చాయి. మధ్యప్రదేశ్లోని ఇండోర్ లోక్సభ నియోజకవర్గంలో నోటాకు రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఇక భారతదేశ ప్రధానమంత్రిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశ ప్రధానమంత్రిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేశారు. పదవ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నిర్మలా జైశంకర్కు పాత శాఖలనే కేటాయించారు. పన్నెండు మంది శాఖలు యథాతథం. కిషన్ రెడ్డికి కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ, రామ్మోహన్ నాయుడుకి పౌర విమానయానం. మొత్తం తెలుగు వారికి ఐదుగురికి మంత్రుల జాబితాలో చోటు దక్కింది. చూడండి, ఇక్కడ ప్ర మంత్రులు వారి శాఖలను ఒకసారి చూస్తున్నాం. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి, సిబ్బంది, ప్రజా సమస్యలు, పెన్షన్లు, అణుశక్తి, అంతరిక్షం, కీలక విధానాంశాలు. ఎవరికి కేటాయించని శాఖలన్నీ కూడా ప్రధానమంత్రి నరేమో నరేంద్ర మోదీ దగ్గరనే ఉంటాయి. ఇక చూడండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలి సంతకం పిఎం కిసాన్ నిధిపై తొలి సంతకం చేసినట్టుగా మనం చూస్తున్నాం. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించాక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం పదిహేడవ విడత నిధులపై పదిహేడవ విడత నిధుల విడుదలపై మోదీ తొలి సంతకం చేశారు. దీంతో దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున మొత్తం ఇరవై వేల కోట్ల నిధులు అందనున్నాయి. ఇక ఒకసారి మంత్రుల జాబితాను ఒకసారి చూస్తే రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ, అమిత్ షా హోం మరియు సహకార, నికి నితిన్ గడ్కరీ ఉపరితల రవాణా, జాతీయ రహదారులు, జేపీ నడ్డా ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, ఎరువులు, రసాయనాలు, నిర్మలా సీతారామన్ ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాలు, జయశంకర్ విదేశాంగ వ్యవహారాలు, పీయూష్ గోయల్ వాణిజ్యం, పరిశ్రమలు, ధర్మేంద్ర ప్రధాన్ విద్య, వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయం సాధికారత, కె రామ్మోహన్ నాయుడు టీడీపీ పౌర విమానయానం, ప్రహ్లాద్ జోషి వినియోగదారులు వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ, జుయల్ ఓరం గిరిజన వ్యవహారాలు, గిరిరాజ్ సింగ్ జౌలి పరిశ్రమలు, జ్యోతి ఆరాదిత్య సింధియా కమ్యూనికేషన్ ఈశాన్య ప్రాంత అభివృద్ధి, గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక పర్యాటక, అన్నపూర్ణాదేవి మహిళా శిశు సంక్షేమం, హర్దీప్ సింగ్ పురి పెట్రోలియం సహజ వాయువులు, బి కిషన్ రెడ్డి చూడండి బి కిషన్ రెడ్డి బొగ్గు గనులు, సిఆర్ పాటిల్ బీజేపీ జలశక్తి. అలాగే సహాయ మంత్రుల్ని ఒకసారి చూస్తే ముగ్గురు తెలుగువారు సహాయ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడ చూడండి, సహాయ మంత్రులు స్వతంత్ర హోదా రావ్ ఇందర్జిత్ సింగ్, జితేంద్ర సింగ్ బీజేపీ, అర్జున్ రామ్ మేఘ్వాల్, ప్రతాప్ రావ్ జాదవ్ శివసేన, జయంత్ చౌదరి. ఇక తెలుగువారి గనక మనం ఒకసారి చూస్తే తెలుగువారు చంద్రశేఖర్ పెమ్మసాని టీడీపీ నుంచి గ్రామాభివృద్ధి కమ్యూనికేషన్లు సహాయ మంత్రిగా, అలాగే బండి సంజయ్ కుమార్ బీజేపీ హోంశాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం. అలాగే భూపతిరాజు శ్రీనివాసవర్మ బీజేపీ భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం. ఇది ఫ్రెండ్స్ దేశంలో జరిగిన సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో గురించిన కొంత సమాచారం. అలాగే మూడోసారి ప్రధానిగా ఎన్నికైన నరేంద్ర మోదీ, మంత్రులు, వారి శాఖల్ని ఒకసారి చూసాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.